Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో ఓన్లీ గోధుమ పిండితోటి చాలా తక్కువ టైంలో ఇంకా చాలా healthy గా snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ దాకా కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ టైం స్నాక్స్లోకి కానీ చాయ్లోకి కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల దాకా అయితే గోధుమ పిండి వేసుకోండి. అందులో రుచికి సరిపడా సాల్ట్, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వాముని ఇలా చేతోటి క్రష్ చేసుకొని వేసుకోండి. వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి ఒక్కసారి వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకుండా మిక్స్ చేసుకోండి. తర్వాత నేనైతే ఇక్కడ బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ లేకున్నా కూడా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు కప్పు దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి ఒక్కసారి స్పూన్తో, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతితోటి మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అయినా తీసుకోండి. నేనైతే 2 కప్పులు గోధుమ పిండితో చేస్తున్నాను. చూసారా, ఇలా పిండి మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పిండి మొత్తాన్ని కూడా బాగా నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం దానికి కావాల్సిన కారం అయితే రెడీ చేసుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఇంకొక జస్ట్ ఒక పావు టేబుల్ స్పూను చాట్ మసాలా అయితే వేస్తున్నాను. చాట్ మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. చూసారా, ఇప్పుడు పిండి మొత్తం బాగా నానిపోయింది. మనము దీంట్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం పైన కారంలో కొంచెమే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కొంచెం పిండి చల్లుకుంటూ దీన్ని మనం చపాతీ ఎలా అయితే సాదుకుంటామో అలా చేసుకోవాలి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ పతలాగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి ఏ మందంతో ఉండాలో. సో ఇలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ కానీ లేదంటే ఒక రోలర్ కానీ తీసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేయడానికి ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసి మళ్ళీ క్రాస్గా కట్ చేస్తే డైమండ్ షేప్లో వస్తుంది. మీకు లేదు స్క్వేర్ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ ఇలా క్రాస్గా కట్ చేస్తే మనకు మంచిగా డైమండ్ షేప్ అయితే వస్తుంది. ఈ షేప్ అయితే చూడడానికి కొంచెం బాగుంటుంది. ఇలా డైమండ్ షేప్లో చేసామంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారా ఎంత బాగా ఉందో షేప్ అయితే. సో ఇలా చేసుకొని మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది ప్రిపేర్ చేసుకుంటూ ఇంకొక సైడ్ ఆయిల్ అయితే పెట్టేసుకోండి డీప్ ఫ్రై కోసం. చూసారా ఎంత బాగా ఓపెన్ అయ్యాయో, మనకి ఎక్కడ కూడా స్టిక్ అవ్వలేదు. సో ఈలోగా ఆయిల్ కూడా వేడవుతుంది కదా, మనం రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ అన్నీ కూడా వేసేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇలా ఒక్కసారి అన్ని రొటేట్ చేసుకోండి. ఇవి మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో చేసామంటే పైన కలర్ చేంజ్ అవుతుంది, లోపల పచ్చిగా ఉంటాయి. చూసారా, ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి అయితే వీటిని సపరేట్ చేసుకుందాము. పెద్ద టైం కూడా ఎక్కువ పడదు, చాలా త్వరగా అయితే చేసేసుకోవచ్చు.
ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం వేసేటప్పుడు ఇలా అన్నీ ఒకదానికొకటి అంటుకొని ఉన్నా కూడా మనం ఆయిల్లో వేయగానే అన్నీ అయితే విడిపోతాయి. ఇలా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న కారం కూడా వేసుకొని స్పూన్ తోటి ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం ఇందులో చాట్ మసాలా వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా పైన కారం వేసుకోవద్దు అనుకుంటే పిండి కలిపేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని మిక్స్ చేసుకొని సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా అయితే ఉన్నాయో. ఇంకా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఇంకా చాలా క్రంచీగా కూడా ఉంటాయి. ఇలా గోధుమ పిండితో ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.